అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్న వారికి కీలక ప్రకటన అయితే చేసింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి జూన్ నెలలో పంపిణీ చేసేటువంటి రేషన్ పంపిణీ, అలాగే జూన్ నెలలో పంపిణీ చేసేటువంటి కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఊహించని ప్రకటన అయితే తీసుకొచ్చింది. మరి రేషన్ కార్డుదారులందరికీ కూడా ఈ జూన్ నెల నుంచి కూడా రేషన్ పంపిణీని కొత్త విధానంలో పంపిణీ చేయబోతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. అలాగే ఇప్పటికే మనకు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇచ్చినటువంటి ఏపీ ప్రభుత్వం మరి కొత్త రేషన్ కార్డులను అర్హతలు ఉంటే కనుక కేవలం 21 రోజుల్లోనే కొత్త రేషన్ కార్డును పంపిణీ చేస్తామని చెప్పి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ప్రకటించడం జరిగింది. మరి కొత్త రేషన్ కార్డుల ప్రక్రియలో భాగంగా ఇప్పటి వరకు కూడా అప్లై చేసుకున్న వారందరికీ కూడా జూన్ 7వ తారీఖు నుంచి కూడా కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి మీకు రేషన్ కార్డు వస్తుందా రాదా, అలాగే ఇప్పటికే రేషన్ కార్డు ఓకే అయిన వాళ్ళు ఈ జూన్ నెలలో రేషన్ తీసుకోవచ్చా అనే విషయాలన్నీ కూడా మీకు నేను తెలియజేస్తాను. అలాగే మనకు ఈ రేషన్ కార్డు ఉంటేనే ఈ జూన్ నెలలో అమలయ్యేటువంటి పథకం ఉంది, తల్లికి వందనం అని చెప్పి మీ పిల్లలకు స్కూల్కి వెళ్తూ ఉంటే 15,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ పథకం కూడా వర్తిస్తుంది. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేటు రేషన్ కార్డులకు సంబంధించి. దయచేసి ఈ అప్డేట్స్ అన్ని కూడా నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా స్పష్టంగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, వీడియో కిందనే ఉంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. ఈ విధంగా ఉన్న గుర్తు పైన నొక్కితే చాలు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను అయితే మన ఏపీలో ఉన్నటువంటి వారికి తీసుకురాబోతుంది. ముఖ్యంగా మహానాడు వేదికగా cm Chandra Babu నాయుడు గారు ఈ సూపర్ 6 హామీల గురించి ఆయన ప్రకటించడం కూడా జరిగింది. మరి ఇక్కడ రేషన్ కార్డులు చాలా ఇంపార్టెంట్. రేషన్ కార్డు ఉంటేనే ఈ సూపర్ 6 పథకాలు మనకు రావడం జరుగుతుంది. కాబట్టి రేషన్ కార్డు చాలా విలువైంది. మరి ఈ రేషన్ కార్డుల ప్రక్రియకు సంబంధించినటువంటి అప్డేట్ కాబట్టి తప్పకుండా మీరు ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ బ్లాక్ కలర్లో ఉంది, నల్ల కలర్లో, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా cm Chandra Babu నాయుడు గారు, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఇక ఈ జూన్ నెల రేషన్ పంపిణీకి సంబంధించి కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. గతంలో మనకు గత ప్రభుత్వంలో ఇంటింటికి రేషన్ అని చెప్పేసి ఎండియు వాహనాల ద్వారా, అంటే ఒక రేషన్ వాహనం అనేది మన గ్రామంలోకి వచ్చేది. మరి మన గ్రామంలోకి వచ్చిన తర్వాత మనము మనకు రేషన్ వాహనం దగ్గరికి వెళ్ళి రేషన్ అనేది తీసుకునే వాళ్ళం. మరి లాస్ట్ అంటే గత నెల వరకు కూడా, అంటే గత ఏప్రిల్ అంటే మే నెల వరకు కూడా మనకు ఈ మే నెల వరకు కూడా మనకు తీసుకున్నాం మనం రేషన్ అనేది ఆ విధంగానే. కానీ జూన్ నెలలో పంపిణీ చేసేటువంటి రేషన్లో రాష్ట్ర ప్రభుత్వం ఈ రేషన్ వాహనాలను అయితే రద్దు చేయడం జరిగింది. ఈ విషయాన్ని మనం అందరం కూడా గమనించాలి. ఎందుకంటే మనం ఇన్ని రోజులు కూడా మన గ్రామంలోనే రేషన్ తీసుకుంటూ ఉన్నాం కాబట్టి ఇక్కడ మనకేంటంటే అదే అలవాటుగా ఉంటుంది. మరి ఈ నెల రేషన్ వాహనం రాదు, మనకు రేషన్ ఇవ్వరు అని చెప్పేసి తెలియదు అనమాట చాలామందికి. దయచేసి ఈ వీడియో ద్వారా మీ వాళ్ళందరికీ కూడా ఈ వీడియో అనేది షేర్ చేసి ఇన్ఫర్మేషన్ అనేది తెలియజేయండి వాళ్ళకి. మరి ఇక్కడ ఈ రేషన్ వాహనం ద్వారానే మనం రేషన్ అనేది తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. మరి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం రేషన్ వాహనాలను రద్దు చేశామని చెప్పి మనకు ప్రకటన కూడా చేశారు. గతంలో మాదిరి రేషన్ వాహనం అనేది మన గ్రామానికి రాదు. మనం ఇంతకు ముందు ఎప్పుడైతే మనం గతంలో మన cm Chandra Babu నాయుడు గారు ఉన్నప్పుడు ఎట్లయితే రేషన్ తీసుకుంటున్నామో రేషన్ దుకాణానికి వెళ్ళి, అదేవిధంగా ఇక్కడ రేషన్ దుకాణానికి రేషన్ కార్డు తీసుకుని వెళ్ళి ఆధార్ కార్డు కానీ రేషన్ కార్డు కానీ తీసుకుని వెళ్ళి మనం రేషన్ అయితే తెచ్చుకోవాలి. 1వ తారీఖు నుంచి కూడా మనకు రేషన్తో పాటు చక్కెర, కందిపప్పు, మరికొన్ని రకాల సరుకులను కూడా పంపిణీ చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగింది. మరి రేషన్ పంపిణీ అనేది ఈ విధంగా ఉంటుంది. కానీ ఇక్కడ రేషన్ పంపిణీలో కూడా ఇద్దరికి మినహాయింపు ఇచ్చారండి. 60 ఏళ్ల పైబడినటువంటి వృద్ధులకు, అలాగే మనకు దివ్యాంగులు అంటే వికలాంగులు ఎవరైతే ఉంటారో వారికి ఇంటి వద్దనే రేషన్ ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసింది. ఇప్పటికే మనకు మండలాల్లో ఉన్నటువంటి స్టాక్నంతా కూడా రేషన్ దుకాణాల్లోకి అయితే చేరుస్తూ ఉంది మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. మరి వృద్ధులు, వికలాంగులు అయితే రేషన్ దుకాణానికి వెళ్లాల్సిన అవసరం లేదు. అటువంటి వారందరికీ కూడా రేషన్ డీలర్లే మీ వద్దకు వచ్చి వేలిముద్ర అనేది పెట్టించుకుని మీకు రేషన్ అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. మరి మీకు ఇబ్బంది లేదు, మీకు ఇంటి వద్దకే రేషన్ ఇస్తామని చెప్పి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే చెప్పడం జరిగింది. మరి ఈ విషయాన్ని మీరంతా కూడా గమనించి ఈ వీడియోని మీ బంధువులకు, స్నేహితులకు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేసి మీ వాళ్ళు కూడా ఈ రేషన్ అనేది రేషన్ దుకాణానికి వెళ్ళి తీసుకునే విధంగా చేయండి. లేదు మనకు రేషన్ వాహనం వస్తుంది లేదని ఎదురు చూస్తే మనకు రేషన్ అనేది తీసుకోలేకపోతారు. ఏ నెల రేషన్ ఆ నెల తీసుకోవాలి. మరి 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు కూడా రేషన్ పంపిణీ చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. అలాగే ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం వరకు, అలాగే సాయంత్రం 2 నుంచి మళ్ళీ 4 నుంచి 8 గంటల వరకు కూడా రేషన్ అనేది పంపిణీ చేయాలని చెప్పి మనకు టైమింగ్స్ కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. కాబట్టి మీరు నేరుగా రేషన్ దుకాణానికి వెళ్ళి రేషన్ అయితే తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు ఇచ్చింది. మరి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను అయితే ఏపీ ప్రభుత్వం చేపట్టడం జరిగింది. మరి కొత్త రేషన్ కార్డుల ప్రక్రియలో భాగంగా చాలామంది రేషన్ కార్డుదారులు రేషన్ కార్డు లేని వాళ్ళంతా కూడా కొత్త వాళ్ళు అప్లై చేసుకోవడం జరిగింది. మరి కొత్తగా అప్లై చేసుకునేటప్పుడు అనేక రకాల సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలకు అన్నిటికీ కూడా కొంతమందికి సమాధానం ఉంది, కొంతమందికి సమాధానం లేదు. మరి కొంతమంది అప్లై చేసుకుంటున్నారు, కొంతమంది అప్లై చేసుకోలేకపోతున్నారు. మరి కొత్త రేషన్ కార్డు రావాలంటే నేను గతంలో కూడా చెప్పాను, హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది తప్పనిసరి. మీరు కానీ మీ పిల్లలు కానీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటేనే మీ పిల్లల్ని యాడ్ చేసుకోవాలన్నా, లేకపోతే మీరు కొత్త రేషన్ కార్డు తీసుకోవాలన్నా కూడా ఖచ్చితంగా మీకు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. లేకపోతే మీకు ఈ కొత్త రేషన్ కార్డు అనేది రాదు. ఒకవేళ మీరు ఇప్పటికే రేషన్ కార్డుకి అప్లై చేసుకుని మీ రేషన్ కార్డు కనుక ఓకే అంటే మీరు జూన్ 1వ తారీఖున రేషన్ కూడా తీసుకోవడానికి అవకాశం అయితే ఉంది. మరి జూన్ 7వ తారీఖు నుంచి కూడా కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ రేషన్ కార్డుల ప్రక్రియలో మీరు భాగం అవ్వాలి. ఎందుకంటే రేషన్ కార్డు ఉంటేనే మనకి ఇక్కడ కొన్ని పథకాలు అయితే రాబోతూ ఉన్నాయి. మరి రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులు ఉన్న వాళ్ళందరూ కూడా రేషన్ ఏ విధంగా తీసుకుంటున్నారో, రేషనే కాకుండా వారికి ప్రభుత్వం అందించేటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా వారికి అందుతూ ఉన్నాయి. మరి cm Chandra Babu నాయుడు గారు సూపర్ 6 పథకాలను అయితే తీసుకొచ్చారు. మరి సూపర్ 6 పథకాల్లో భాగంగా ఈ నెల 12వ తారీఖున తల్లికి వందనం అనే పథకాన్ని అమలు చేయబోతున్నారు మహిళలందరికీ కూడా. ఇక మహిళలకు పిల్లలుండి వాళ్ళు కనుక పిల్లలను స్కూళ్ళు కాలేజీలకు 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు పంపిస్తుంటే వాళ్ళకి తల్లికి వందనం కింద ఒక్కొక్క పిల్లాడికి 15,000 రూపాయల చొప్పున అందడం జరుగుతుంది. మరి ఈ డబ్బులు రావాలంటే ఖచ్చితంగా రేషన్ కార్డు అనేది అవసరం. ఇప్పటికే రేషన్ కార్డుకి సంబంధించి అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి రేషన్ కార్డు ఉండడమే కాకుండా రేషన్ కార్డు eKYC కూడా మీరు పూర్తి చేసుకుని ఉండాలి. మరి రేషన్ కార్డు ఈకేవైసీతో పాటుగా ఖచ్చితంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కూడా మీ పిల్లలు ఉండాలండి. చాలామంది పిల్లలు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేరు. ఈ పిల్లలు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకపోతే కనుక మనకి రేషన్ వచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఏం చేస్తారంటే రేషన్తో పాటుగా మిగిలిన ప్రభుత్వ పథకాలు కూడా మీకు అందాలంటే మీ పిల్లలను ముందుగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీరు ఒక ఫ్యామిలీగా యాడ్ అవ్వండి హౌస్ హోల్డ్గా. మరి తర్వాత మళ్ళీ కూడా రేషన్ కార్డుల eKYC చేయించండి. అలాగే రేషన్ కార్డులు ఆధార్ కార్డులకు సంబంధించి అప్డేట్ కూడా చేయించండి, ఫింగర్స్ అప్డేట్ చేయించండి మీ పిల్లలకు 5 నుంచి 15 సంవత్సరాల లోపు ఉంటే. మరి ఈ యొక్క పథకాలన్నీ కూడా రావాలంటే మనకు ఇవన్నీ కూడా తప్పనిసరి చేసింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఖచ్చితంగా రేషన్ కార్డు తీసుకోండి. 7వ తారీఖు నుంచి కూడా స్మార్ట్ రేషన్ కార్డులను అయితే పంపిణీ చేయబోతోంది. అలాగే మనకు ఈ రేషన్ కార్డులకు దరఖాస్తుల ప్రక్రియ కూడా నిరంతరంగా ఉంటుందని, మీరు ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పింది. మీరు కంగారు పడకుండా నిరంతరంగా రేషన్ కార్డుకి అప్లై చేసుకోవచ్చు. కాబట్టి అప్లై చేసుకోండి. మీ అర్హతలను పరిశీలించి మీకు రేషన్ కార్డు పంపిణీ చేస్తారు. తద్వారా మీరు అనేక ప్రభుత్వ పథకాల ప్రయోజనాలను అయితే పొందడానికి అవకాశం ఉంటుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ రేషన్ కార్డుల కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడమే కాకుండా రేషన్ కార్డులో అడ్రస్ మార్చుకోవడం కానీ, రేషన్ కార్డులో ఆధార్ కనుక తప్పుగా నమోదైంటే ఆధార్ సరి చేసుకోవడం కానీ, వయసును సరి చేసుకోవడం కానీ, అలాగే పిల్లలను యాడ్ చేసుకోవడం కానీ, ఒంటరి మహిళ రేషన్ కార్డుకు అప్లై చేసుకోవడం కానీ, ఒంటరి పురుషుడు రేషన్ కార్డుకు అప్లై చేసుకోవడం కానీ, ఇలా అన్ని రకాల ఆప్షన్స్ మనకు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వకుండా మీకు ఏది అవసరం అవుతుందో రేషన్ కార్డుకు సంబంధించి ఇవన్నీ కూడా చేసుకుని ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి సంక్షేమ పథకాన్ని కూడా మీరు అందుకోవాలని చెప్పి మీ derangula Mahesh ఛానల్ అయితే మీకోసం మంచి ప్రయత్నం అయితే చేస్తూ ఉంది. తప్పకుండా మన ఛానల్ను ఆదరిస్తున్న వారందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి వీడియో చూస్తున్న వారు. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి వీడియో లింకు మీరు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేయండి. ప్రతి అప్డేటు కూడా అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు.